Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇది మా ఇంట్లో మునగాకు చెట్టు. ఈ మునగాకుతో కారప్పొడి చేయడం కోసం కోస్తుంది అమ్మ ఇక్కడ. మరే చెట్టు ఆకులకి లేనంత మహత్తు మునగాకుకి ఉంది. ఇది మూడు వందల వ్యాధుల్ని నివారించగలదు. మునగాకులో రోగనిరోధక శక్తిని పెంచే నలభై ఆరు యాంటీ ఆక్సిడెంట్స్, అనేక అనేక బయోయాక్టివ్ పదార్థాలు ఉన్నాయి. మునగాకు పేపర్లో చుట్టి పెడుతున్నాను. ఇలా పేపర్లో ఫోల్డ్ చేసి పెడితే నెక్స్ట్ డే ఆకులు కొమ్మ నుంచి ఈజీగా వచ్చేస్తాయని అలా చుట్టి పెడుతున్నాను. అవి పేపర్లో చుట్టాక నెక్స్ట్ డే ఎలా రాలుతాయో ఆల్రెడీ మునగాకు కూర వీడియోలో చూపించాను.
The next day.
ఈ వీడియోలో మునగాకుతో కారప్పొడి ఎలా చేయాలో చూద్దాము. మునగాకు కారప్పొడికి కావాల్సిన పదార్థాలేంటో చూసేద్దామా? జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపగుళ్ళు, చింతపండు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు మరియు మునగాకు. మునగాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మునగాకు చాలా పుష్టికరమైన ఆహారం. వీటిలో beta carotene, vitamin C, iron, potassium ఎక్కువగా కలిగి ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బాండీ తీసుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిరపకాయలు, కొన్ని మెంతులు వేసి వేయించాలి. అవి వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసి వేయించాలి. అవన్నీ వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసి వేయించాలి. ఉప్పులో ఏదైనా తడి ఉంటే ఈ కారప్పొడి పాడైపోతుంది. అందుకని ఉప్పుని కూడా ఇందులో వేసి వేయించాలి. చివర్లో ఇందులోనే చింతపండు కూడా వెయ్యాలి. చింతపండు ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా ఉండడం కోసం వేయించాలి. ఈ వేయించినవన్నీ చల్లారే లోపల అదే బాండీలో మునగాకుని కూడా వేసి వేయించాలి. మునగాకుతో కారప్పొడే కాకుండా మునగాకు కూర, మునగాకు మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో కూడా detailed recipe videos already Mom's Kitchen సిరీస్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి.
మునగాకు వేయించడం కోసం మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యేంత వరకు వేయించాలి. ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న వాటితో పాటు ఈ మునగాకు కూడా చల్లారాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఫస్ట్ ఇందాక వేయించి పక్కన పెట్టిన శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేయాలి. అవి మెత్తగా గ్రైండ్ చేశాక చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసి వెల్లుల్లిపాయలు అలాగే వేయించి పక్కన పెట్టిన మునగాకు కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మునగాకు పొడి రెడీ. తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching the video. Do like, share and subscribe.